దేశవ్యాప్తంగా ఇప్పుడు ఏం చర్చ నడుస్తూ ఉంది లడ్డు గురించి. లడ్డు నాణ్యత విషయంలో దేశంలోని ప్రతి ఒక్కరు ఇప్పుడు అదే మాట్లాడుకుంటున్నారు. మనకి పూర్తి స్థాయిలో ఈ తిరుపతి లడ్డు గురించి చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా ఆయన్ని డిఫెన్స్లో నెట్ని అసలు భక్తుల మనోభావాలు కూడా పూర్తిగా ఇప్పుడు దెబ్బతిన్నాయి. ఇటువంటి క్రమంలో ఏ గుడి అయినా కానీ ఎంత జాగ్రత్త వహించాలి? అయ్యో, మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ అంశం మీద పెద్ద ఇష్యూ నడుస్తూ ఉంది. పూర్తి స్థాయిలో మనం చిత్తశుద్ధితో ఇంకా భక్తులకి నాణ్యమైన లడ్డు అందించాలి. ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా పూర్తిగా మనోభావాలు ఎవరైతే దెబ్బతినకూడదు, దీని మీద అసలు డిబేట్ అనేది జరగకూడదు అని చెప్పి పూర్తిగా ఏ గుడి ఈవోలు అయినా కానీ దాని మీద చర్యలు తీసుకోవాలి. కానీ కూటమి ప్రభుత్వంలో పరిస్థితి ఎలా ఉందంటే పూర్తి స్థాయిలో వీటి మీద పెద్ద ఇంకా కాన్సన్ట్రేషన్ చేసినట్లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పూర్తిగా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. లేటెస్ట్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అప్పనపల్లిలో శ్రీ బాల బాలాజీ స్వామివారి దేవస్థానంలో లడ్డు క్వాలిటీ వరస్ట్గా ఉందని సిబ్బందిని నిలదీసిన భక్తులు. అంటే ఇక్కడ లడ్డు క్వాలిటీ అనేది పూర్తిగా అసలు లేదు, సరిగ్గా లేదని చెప్పి భక్తులు ఆ లడ్డు కేంద్రం దగ్గరికి వెళ్ళి ఈవో ఏడి, ఈవోని రమ్మండి, ఇదేం లడ్డు, 5 రోజుల క్రితం చేసిన లడ్డు అని చెప్పి వాళ్ళు అక్కడ లడ్డు విక్రయించే వాళ్ళ దగ్గర గొడవ పెట్టుకోవడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూడండి.
నేను వెళ్తున్నారు. తూకం కూడా అయింది, కాటా ఇది కాటా అవసరం లేదు కానీ తూకం పర్లేదు కానీ ఇంతలా డ్రై అయిపోయిందంటే 5 రోజులు అయింది తయారయ్యింది. మీరు ఏ రోజుకి ఆ రోజే తయారు చేయకుండా వారానికి ఒకసారి తయారు చేయడం ఏంటిది? కాదు, ఈ రోజు ఇక్కడ ర్యాలీగా వస్తున్నారని తెలిసి కూడా లడ్డు ఎలా చేశారంటే మీరు ఎన్ని రోజులు అయింది తయారు చేసి లడ్డు? మీరు ఇంకేమన్నా ఇంతలా డ్రై అయిపోతుంది నేను చేసింది.
ఎవరిది కాంట్రాక్ట్?
ఎవరు కాంట్రాక్ట్ ఇది?
దేవస్థానం. దేవస్థానం.
ఈఓ గారిని పిలవండి.
ఈవో ఎవరు ఇక్కడ?
ఈఓ గారిని పిలవండి ఒకసారి. 5-6 రోజులు అయ్యి ఉంటుంది లడ్డు తయారు చేసి.
మీరు ఏం మారట్లేదు, ఎంత జరుగుతున్నా కూడా మీరు ఏం మారట్లేదు.
ఎందుకు మారుతారండి వాళ్ళు?
ఎవరు దీనికి సంబంధించి ఎవరు?
పిలవండి.
మీదేంటి ఇక్కడ పోస్టు? మీ పోస్ట్ ఏంటి?
పోస్ట్ ఏంటంటే
ఎవరు ఈవో అన్నారు ఇప్పుడు? ఈవో మరి ఇన్ఛార్జ్ ఎవరు ఇప్పుడు?
సమాధానం.
ఇన్ఛార్జ్ ఎవరన్నా? ఒకసారి కాటా తప్పించండి.
కాటా తెప్పించండి, కాటా.
ఇది భక్తుల పరిస్థితి. మధ్యలో ఒక ఆయన అన్నాడు, మీరేం మారట్లేదు, ఇంత జరుగుతున్నా కూడా మీరు అలాగే ఉంటా ఉన్నారు అని చెప్పి ఒక ఆయన అయితే మధ్యలో మాట్లాడటం జరిగింది. ఇప్పటికైనా కానీ ప్రతి గుడిలో చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటున్నాను ఐదు అన్నారు, కానీ ఆయన ఈ ఇష్యూ వచ్చాక కూడా ఎంతవరకు మారింది? ఈ ఇష్యూ వచ్చాక కూడా ఏం మారింది అంటే ఈ కూటమి ప్రభుత్వం కూడా అశ్రద్ధ చేస్తున్నట్టే. వీళ్ళు మళ్ళీ చెప్పారు మన మనోభావాలు దెబ్బతిన్నాయి, సనాతన ధర్మం అని చెప్తా ఉన్నారు, లేకపోతే భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదు అన్నారు, సమాచారం ఉందని మాట్లాడుతూ ఉంటారు, ఆధారాలు మాత్రం చూపించరు. ఇవన్నీ రాజకీయ కోణంలోనే. ప్రతి గుడికి ఈవో ఉన్నాడు, ఆ ఈవో మీద ఏం చర్యలు తీసుకుంటారు ఇప్పుడు? వీటిని కూడా మీరు ప్రస్తావించాలి. ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు కూడా ఇంకా ఒక గుడిలోని 5 రోజుల క్రితం ఎప్పుడో ఎండిపోయిన లడ్డూని ఇంకా విక్రయించుకుంటూ పూర్తి స్థాయిలో ఇంకా అలాగే చేస్తా ఉంటే చర్యలు ఎలా ఉంటాయి? భక్తులు అలా వాళ్ళ మనోభావాలు ఇప్పుడు దెబ్బతినలేదా? అది కూడా చెప్పండి మరి. అంటే మీ ప్రభుత్వం వచ్చాక ఏదో గొప్పతనంగా చేసేసాం, గత ప్రభుత్వం గుళ్ళు గోపురాలు బలిచి కూల్చేసింది అంటారు, దానికి సమాధానం ఉండవు. మీరు కూల్చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దాదాపు 70 కోట్లు పెట్టి 30 పైగా గుళ్ళు ఆయన నిర్మించారు, చంద్రబాబు నాయుడు గారు కూల్చేసినాయి. వాటికి మాత్రం మాట్లాడరు. మనకు అనుకూలంగా ఏదనిపిస్తే అది మాట్లాడతాం.